Hi everyone, this is Prasad. మన ఛానల్లో తెలంగాణ విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించి రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. సో దాంట్లో భాగంగానే ఈరోజు పేపర్లో ఉన్నటువంటి మెయిన్ హెడ్లైన్స్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి, ఎంప్లాయ్మెంట్ సంబంధించి వాటిలో కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ నేను ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాను. ఫస్ట్ ట్వంటీ ఫోర్త్ నుంచి బీసీ గురుకుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒరిజినల్స్తో హాజరవ్వండి గురుకుల సెక్రటరీ సైదుల్ గారు. సో వీరు ఆ, దీని గురించి ఈ ఈ అంశం గురించి మాట్లాడుకుందాం. నెక్స్ట్ అమల్లోకి పేపర్ లీకేజ్ నిషేధ చట్టం. సో ఒకవేళ పే ఇప్పుడు దేశంలో ఆ, చాలా చర్చనీయాంశంగా ఇది నడుస్తుంది. పేపర్ లీకేజ్ వల్ల చాలామంది నష్టపోతున్నారని చెప్పేసి నిన్న నైటే దీని మీద చట్టం ఆ- ఉన్న చట్టాన్ని అమలు అమల్లోకి తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ముగిసిన డిఎస్సి దరఖాస్తు గడువు. మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది దరఖాస్తు చేసుకున్నారు. అ- అత్యధికంగా హైదరాబాద్లో అప్లికేషన్ చేసుకున్నారు, అత్యల్పంగా మేడ్చల్లో అప్లై చేసుకున్నారు. ఎందుకంటే హైదరాబాద్లో పోస్టులు ఎక్కువ ఉన్నాయి అండ్ ఓపెన్లో ఓపెన్ ఫైవ్ పర్సెంట్లో జాబ్ కొట్టొచ్చు అనే ఉద్దేశంతో ఒక person more than one application చేసుకోవచ్చు కాబట్టి వాళ్ళ జిల్లాలో వాళ్ళ జిల్లాలో అప్లై చేసుకుంటూ మళ్ళీ హైదరాబాద్లో ఫైవ్ పర్సెంట్ ఓపెన్ కేటగిరీలో అప్లై చేసుకున్నారు. సో దానివల్ల అప్లికేషన్స్ అనేవి హైదరాబాద్లో ఎక్కువ కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే రెండు లక్షల మంది అభ్యర్థులు ఉండొచ్చు అంట. అంటే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల అప్లికేషన్స్లో రెండు లక్షల మంది అభ్యర్థులు అంటే ఒకరు ఒకటి కన్నా ఎక్కువ అప్లికేషన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి వెబ్సైట్లో గ్రూప్ వన్ ఓఎంఆర్ ఇమేజింగ్ పత్రాలు, అంటే ఆ, మొన్న రీసెంట్గా జూన్ నైన్త్ రోజు రాసినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఓఎంఆర్ షీట్స్ ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి సైట్లో ఉండబోతున్నాయి, చెక్ చేసుకోమంటున్నాడు. ఈరోజు టాప్ మోస్ట్ ఇంపార్టెంట్ న్యూస్ అనేది నేను భా- భావిస్తుంది ఏంటంటే తెలంగాణ ఎస్టీ గురుకులాల్లో నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్. ఎవరైతే రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నీట్లో రాసి క్వాలిఫై కాకుండా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ two thousand twenty five NEET కోసం రాయాలనుకుంటున్న ఎస్టీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళకి గురుకుల ఎస్టీ సొసైటీస్లో, సో అమ్మాయిలకు సెవెంటీ ఫైవ్ మెంబర్స్కి, అబ్బాయిలకు సెవెంటీ ఫైవ్ మెంబర్స్కి, వన్ ఫిఫ్టీ మెంబర్స్కి లాంగ్ టర్మ్ ఫ్రీ కోచింగ్ ఇస్తుంది. సో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, దీని గురించి కూడా డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ టోటల్గా ఈ డిఎస్సి అప్లికేషన్స్ కంప్లీట్ అయిపోయాయి. ఒక్కొక్క పోస్ట్కి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పోటీ పడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ నీట్ పరీక్ష నిర్వహణలో అడుగడుగున లోపాలు. సో వీటన్నిటి గురించి అండ్ జూలై సిక్స్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు సిపి గేట్ పరీక్షలు అయితే నిర్వహించున్నారు. సో ఈ వీటన్నిటి గురించి మనము ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అండ్ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేసి ఖచ్చితంగా అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. ఆ, ఎందుకంటే మనం రెగ్ రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తూ ఉంటాం కాబట్టి సో మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మిగతా వారికి కూడా సజెస్ట్ చేయండి. సో దీంట్లో ఫస్ట్ న్యూస్ చూసినట్లయితే మనకు ట్వంటీ సిక్స్ నుంచి బీసీ గురుకులాలలో టీచర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్. సో ఒరిజినల్స్తో హాజరవ్వండి.
గురుకుల టీచర్ రిక్రూట్మెంట్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి అపాయింట్మెంట్ ఆర్డర్లు అందుకున్న అభ్యర్థులు ఈ నెల ఇరవై నాలుగు నుంచి నిర్వహించే సర్టిఫికేట్ వెరిఫికేషన్ హాజరు కావాలని మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకులాల విద్యా సొసైటీ కార్యదర్శి సైదులు తెలిపారు. సర్టిఫికేట్ల పరిశీల పరిశీలన ప్రక్రియ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టెన్లో సంత్ సేవాలాల్ బంజారా భవన్లో ఈ నెల ఇరవై నాలుగు ఉదయం నుంచి ఉదయం పది గంటల నుంచి ఈ నెల ముప్పై వరకు నిర్వహిస్తామని శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్స్తో హాజరు కావాలని ఆయన కోరారు. ఇరవై నాలుగున librarian in school, junior college, degree college, physical director, junior college, degree college and degree lecturers అభ్యర్థులు హాజరు కావాలని, ఇరవై ఐదున J L English, physics, chemistry, botany, zoology, civics, economics, commerce, history, twenty సిక్స్త్న JL Hindi, Telugu, గణి maths and P G T Telugu, Hindi, twenty seventh రోజున P G T English, maths, physics, biology, social, physical director grade two, twenty ఎయిత్న T G T Hindi, biological, social science, twenty నైన్త్న T G T English, physical science, థర్టీన T G T Telugu, గణితం అభ్యర్థులు హాజరు కావాలని, అభ్యర్థులు షెడ్యూల్లో ఇచ్చిన తేదీల వారీగా హాజరు కావాలని సైదులు సూచించారు. సో అభ్యర్థుల ఫోన్ నెంబర్లకు మెసేజ్లు పంపించారని తెలిపారు. సో ఇది ఆల్రెడీ మనకు నిన్న తెలిసిన విషయమే. ఈ ఇన్ఫర్మేషన్ అంతా అభ్యర్థులకి ఇండివిజువల్గా సెవెన్ డిస్ట్రిక్ట్స్ సంబంధించినటువంటి ఎవరైతే ఇప్పటివరకు అపాయింట్మెంట్స్ ఆర్డర్ రాని వాళ్ళకి సపరేట్గా మెసేజ్ వెళ్ళింది. అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చి ఓన్లీ వెరిఫికేషన్కి వెళ్తున్న వారికి సపరేట్గా ఈ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ క్యాండిడేట్స్కి వెళ్ళిపోయింది. సో ఇది ఆ, గురుకులాల సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన అంశం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్యాండిడేట్స్ మెసేజ్ చేస్తే మనం వారి కోసం సపరేట్గా వీడియో చేయొచ్చు. సో దీంట్లో దీంట్లో ఇక్కడ చిన్న విషయం ఏంటంటే సేమ్ అదే ఇన్ఫర్మేషన్ సంబంధించి ఇచ్చాడు. ఇలా ఫైనల్గా లాస్ట్ ఈ లాస్ట్ పారాలో చూడండి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, జనరల్ గురుకుల సొసైటీలు ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం గమనార్హం. అంటే బీసీ గురుకులాల్లో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మరి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సొసైటీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు అని చెప్పేసి వీళ్ళు రాశారు. సో దీనికి సంబంధించి ఏంటంటే బీసీ గురుకులాల్లో అండ్ ఈ నోటిఫికేషన్లో ఎక్కువ మంది క్యాండిడేట్స్ రిక్రూట్ అవుతున్నారు కాబట్టి సెవెన్ డేస్ వెరిఫికేషన్ టైం తీసుకుంటున్నారు. మిగతా సొసైటీస్లో అంతమంది క్యాండిడేట్స్ రిక్రూట్మెంట్ అవ్వట్లేదు కాబట్టి అది వన్ ఆర్ టూ డేస్లో అవుతుంది. దీనికన్నా ఒక two three days late start అయినా వీళ్ళతో పాటే పూర్తవ్వడానికి అవకాశం. మీరు చూడండి నోటిఫికేషన్లో ట్రైబల్ వెల్ఫేర్లో ఎన్ని పోస్టులు ఫిల్ అయ్యాయి, మైనారిటీ వెల్ఫేర్లో అంటే సింగిల్ డిజిట్లో ఉన్నాయి పోస్టులు. కాబట్టి వా అది లే ఒక టూ త్రీ డేస్ ఈ మంత్ ట్వంటీ ఫైవ్ తర్వాత షెడ్యూల్ వచ్చినా టూ త్రీ డేస్లో వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఆ, మిగతా సొసైటీస్ వాళ్ళు మాది అవ్వట్లేదు అని చెప్పేసి టెన్షన్ పడకండి. నెక్స్ట్ ఇదే ఇందాక మనం డిఎస్సికి సంబంధించింది. డిఎస్సికి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది దరఖాస్తులు, అభ్యర్థులు రెండు లక్షల మంది ఉండొచ్చు అని అంచనా. అంటే ఆ, ఒకరు ఒకటి కన్నా ఎక్కువ అప్లికేషన్స్ అప్లై చేసుకుంటారు. సేమ్ పర్సన్ ఇప్పుడు ఆ, School assistant maths, school assistant physics apply చేసుకుంటారు. సేమ్ క్యాండిడేట్ ఒకవేళ అతనికి డిఎడ్ ఉంటే ఆ మూడు పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఎస్ మూడు పోస్టులు ఇంకెక్కువ అప్లై కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. S G T Telugu medium, S G T English medium, S G T non local other district, school assistant English maths, school school assistant physics, ఇలా ఒకటికన్నా ఎక్కువ అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి వచ్చే నెల పదిహేడు తేదీ నుంచి నిర్వహించనున్న డిఎస్సికి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు దరఖాస్తులు అందాయి. మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. డిఎడ్ బీఎడ్ పూర్తి చేసిన టెట్ ఉత్తీర్ణులైన వారు సెకండరీ గ్రేడ్ టీ ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్ పేపర్ టూ వాళ్ళు ఎస్జి స్కూల్ అసిస్టెంట్కి రెండు పోస్టులకు దరఖాస్తు చేశారు. బీఎడ్ పూర్తి చేసి టెట్ పాస్ అయిన వారు ఎస్ఏలోని రెండు సబ్జెక్టులు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే డిఎడ్ బీఎడ్ రెండు పూర్తి చేసిన వాళ్ళు ఇక్కడ ఎస్జిటికి ఎస్ఏకి రెండు చేసుకోవచ్చు. అదేవిధంగా బీఎడ్ పూర్తి చేసిన వాళ్ళకు వాళ్ళకి ఉన్నటువంటి రెండు మెథడ్స్ రెండు సబ్జెక్టులు దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఆ ప్రకారం డిఎస్సికి పోటీ పడే అభ్యర్థులు సంఖ్య రెండు లక్షల వరకే ఉంటుందని విద్యాశాఖ అంచనా వేస్తుంది. అత్యధికంగా హైదరాబాద్లో ఇరవై ఏడు వేల ఇరవై ఏడు అప్లికేషన్స్ వచ్చాయి. తర్వాత నల్గొండలో పదిహేను వేల ఆరు వందల పది అప్లికేషన్స్ వచ్చాయి. ఎందుకు హైదరాబాద్లో ఎన్ని ఎక్కువ అప్లికేషన్స్ వచ్చాయంటే నాన్ లోకల్ కేటగిరీ ఐదు శాతం కింద ఇతర జిల్లాల వారు సైతం హైదరాబాద్లో పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకోవడంతో ఆ జిల్లాలో అత్యధికంగా దరఖాస్తులు అందాయని భావిస్తున్నారు. అతి తక్కువగా మేడ్చల్ జిల్లా రెండు వేల రెండు వందల అరవై ఐదు, ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లి జిల్లా రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది దరఖాస్తులు అందాయని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేన శ్రీ దేవసేన గారు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన అవకాశం మేరకు ఈసారి రీసెంట్గా టెట్ క్వాలిఫై అయిన candidates twenty three thousand nine hundred and nineteen members fee లేకుండా ఫ్రీగా అప్లికేషన్ చేసుకున్నారంట. సో ఇది డిఎస్సి అప్లికేషన్ సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే అదే ఇన్ఫర్మేషన్ సంబంధించి ఒక్కో టీచర్ పోస్టుకు ఇరవై ఐదు మంది పోటీ, పదకొండు వేల పోస్టులకి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది. ఇక్కడ కొన్ని పోస్టులకి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, కొన్ని పోస్టులకి కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది. ఎస్జిటీస్కి అయితే వన్ is to ten కన్నా తక్కువ ఉన్న సందర్భాలు కూడా ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్కి వన్ is to hundred కూడా ఉన్న సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఇది ఓవరాల్గా total number of applications, total number of పోస్టుల రేషియో చూసినప్పుడు వన్ is to twenty five అని కనిపిస్తుంది. కానీ ఇండివిజువల్గా సబ్జెక్ట్ వారిగా తీస్తే అది డిఫరెంట్గా ఉంటుంది. సో ముగిసిన డిఎస్సి దరఖాస్తుల గడువు పదకొండు వేల అరవై రెండు పోస్టులకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు అప్లికేషన్స్. హైదరాబాద్లో ఎక్కువ, మేడ్చల్లో తక్కువ. వచ్చే నెల పదిహేడు నుంచి ఆన్లైన్లో పరీక్షలు. ఇదంతా ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మనకు తెలిసిందే. మార్చి ఏడు నుంచి ఈ నెల ఇరవై వరకు అప్లికేషన్ ప్రక్రియ ప్రాసెస్ కంటిన్యూ అయింది. దీనికి సంబంధించి ఇంకా కొంచెం అడిషనల్ ఫోర్త్ పేజీలో ఉందంటున్నాడు. సో ఫోర్త్ పేజీలో ఏముంది, ఇదే మనం చూసింది. ఇక్కడ ఇంకా కొంచెం అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఒక్కో టీచర్ పోస్ట్కి ఇరవై ఐదు మంది పోటీ. ఇక్కడ పట్నంలో ఎక్కువ, ఇక్కడ నుంచి చూడండి పట్నంలో ఎక్కువ. రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో టీచర్ పోస్టుల భర్తీ చేస్తున్నారు. ప్రస్తుతం వచ్చిన అప్లికేషన్లో అత్యధికంగా హైదరాబాద్లో ఇరవై ఏడు వేల ఇరవై మంది ఇరవై ఏడు మంది, అత్యల్పంగా మేడ్చల్లో రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది అప్లై చేశారు. ఎక్కువగా నల్గొండలో పదిహేను వేల ఆరు వందల పది మంది, నిజామాబాద్లో పదమూడు వేల ఒక వంద అరవై ఆరు మంది, ఖమ్మంలో పన్నెండు వేల తొమ్మిది వందల డెబ్బై మంది, వికారాబాద్లో పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది, సూర్యాపేటలో పదకొండు వేల తొమ్మిది వందల ఏడు, జనగామలో పదకొండు వేల ఇరవై ఒకటి, నాగర్ కర్నూలులో పదివేల ఆరు వందల యాభై ఒకటి, సంగారెడ్డిలో పదివేల ఐదు వందల అరవై తొమ్మిది మంది దరఖాస్తు చేశారు. తక్కువగా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అండ్ అంత మేడ్చల్లో కూడా ఉంది రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది, ములుగులో రెండు వేల తొమ్మిది వందల ఎనిమిది మంది అప్లై చేశారు. కాగా ఇటీవల నిర్వహించిన టెట్ క్వాలిఫై అయిన అభ్యర్థులు ఉచితంగా అప్లై చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించడంతో ఈ కేటగిరీలో రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది పేమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోగా తొమ్మిది వేల మూడు వందల పంతొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారు. సో ఇది ఇప్పటివరకు ది ఈ పేపర్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. నేను కంప్లీట్గా all districts wise, all subjects wise ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా అనేది గ్యాదర్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ దొరికితే మళ్ళీ దాని మీద కమ్యూనిటీ పోస్ట్లో పెట్టడానికి లేదా వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. మీకు ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి డాటా మీకు ఎక్కడైనా తెలిస్తే మీరు కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సార్ ఇక్కడ డాటా దొరుకుతుంది, మీరు చూసుకొని చేయండి అని చెప్పేసి మీకు తెలిసిన వాళ్ళు కూడా చేయొచ్చు. నెక్స్ట్ ఇది నేను ఇంపార్టెంట్ అని చెప్పింది. ఒకసారి ఎవరైనా మీకు తెలిసిన పిల్లలు ఎస్టీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్కి ప్రిపేర్ అవుతుంటే వారికి ఇది ఫార్వర్డ్ చేయండి. తెలంగాణ ఎస్టీ గురుకులాల్లో నీట్ లాంగ్ టర్మ్ కోచింగ్. హైదరాబాద్లోని తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఆపరేషన్ ఎమరాల్డ్లో భాగంగా నీట్ రెండు వేల ఇరవై ఐదుకు హాజరయ్యే అభ్యర్థుల కోసం లాంగ్ టర్మ్ కోచింగ్ ప్రోగ్రామ్ను నిర్వహిస్తుంది. నీట్ రెండు వేల ఇరవై నాలుగులో సాధించిన మార్కుల ఆధారంగా, అంటే రీసెంట్గా నీట్, ఇది నీట్ రాయని వారికి బయట వాళ్ళకి కాదు, రీసెంట్గా నీట్ రాసి అందులో క్వాలిఫై అవ్వక నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అయినా సాధిద్దాం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ one year long term prepare అవుదాము అనుకున్న పిల్లలకి ఇది గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. సాధించిన రీసెంట్గా ఇందులో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన మార్కుల ఆధారంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంబంధించిన నీట్ ఎగ్జామ్కి ఈ వన్ ఇయర్ ఫ్రీ కోచింగ్ ఇస్తారంట. దానికి అభ్యర్థుల ఎంపిక ఈ ట్వంటీ ఫోర్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా చేపడతారంట. బాల బాలికలకు క్యాంపస్లు వేరుగా ఉంటాయి, బోధన ఉచితం, భోజన వసతి సౌకర్యాలు కల్పిస్తారు. అంటే ఫుడ్ అండ్ ఎడ్యుకేషన్ ఫ్రీ అని చెప్తున్నారు. రాష్ట్రానికి చెందిన ఎస్టీ కేటగిరీ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది జాగ్రత్తగా చూడండి. మొత్తం ఎస్టీ పిల్లలకు ఫిఫ్టీ ఉంటాయి. పర్టికులర్లీ వర్నబుల్ ట్రైబ్స్ ఆ గ్రూప్స్కి వాళ్ళకి ఇంకో ట్వంటీ ఫైవ్, అంటే టోటల్ సెవెంటీ ఫైవ్. ఎస్టీలోనే ఇంకా వర్నబుల్ ట్రైబ్స్ ఉంటాయి, వాళ్ళకి ఇంకా ఇంకో ట్వంటీ ఫైవ్. టోటల్ టోటల్ అమ్మాయిలకు సెవెంటీ ఫైవ్, అబ్బాయిలకు సెవెంటీ ఫైవ్. దీనికి అర్హతలు: అభ్యర్థులు two thousand twenty four NEET రాసి ఉండాలి, వార్షిక ఆదాయము లక్షన్నర లోపు ఉండాలి, సిటీలో ఉండే వాళ్ళకైతే రెండు లక్షలకు మించవద్దు. గతంలో ఆపరేషన్ ఎమరాల్డ్ కింద ఈ అవకాశాన్ని వినియోగించుకున్న వారు ప్రస్తుతం దరఖాస్తు చేసుకోవడానికి అనర్హులు. అంటే లాస్ట్ ఇయర్ ఈ ప్రోగ్రామ్ కింద అప్లై చేసుకున్న వాళ్ళు అనర్హులంట. Fee examination fee two hundred. ఆన్లైన్లో జూన్ ట్వంటీ సిక్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు పాటు అప్లోడ్ చేయాల్సినవి NEET score card, caste certificate, income certificate, tenth class and intermediate certificate, నాలుగు పాస్ ఫొటోస్, ఇవన్నీ అప్లై చేయాలి. అండ్ అభ్యర్థుల జాబితా ట్వంటీ జూన్ ట్వంటీ సెవెంత్ రోజే సెలెక్టెడ్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ వస్తుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ట్వంటీ నైన్త్ నుంచి ఉంది. అండ్ జూలై ఫస్ట్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. నెక్స్ట్ అమల్లోకి పేపర్ లీకేజ్ నిషేధ చట్టం. దేశంలో ప్రస్తుతం నీట్కి సంబంధించినటువంటి ఆ ప్రక్రియ, ఎగ్జామ్ ప్రాసెస్ ప్రాపర్గా జరగలేదు, లీక్ అయింది, లేకపోతే కొంతమంది గ్రేస్ మార్క్స్ యాడ్ చేశారు, ఇంకొకటి ఇంకొకటి అనేక ఇష్యూస్ వల్ల ప్రస్తుతం ఇది బాగా చర్చనీయాంశంగా ఉంది. కాబట్టి ఈ టైంలో పేపర్ లీకేజీల కట్టడికి ఉద్దేశించిన పబ్లిక్ ఎగ్జామినేషన్ అనైతిక కార్యకలాపాల నిరోధ చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ను అమల్లోకి తెస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. NEET, U G C NET paper leakage వివాదాలు దేశవ్యాప్తంగా కాకరేపుతున్న నేపథ్యంలో ఈ చట్టానికి నోటిఫై చేస్తూ శుక్రవారం అర్ధరాత్రి ఉత్తర్వులు వెలువడ్డాయి. పేపర్ లీకేజ్ ఉదంతం ఉదంతాల్లో శిక్షను కఠినతరం చేస్తూ గత ఫిబ్రవరిలోనే పార్లమెంట్ ఈ చట్టం చేయడం తెలిసిందే. దీని ప్రకారం లీకేజీ కేసుల్లో మూడు నుంచి పదేళ్ళు జైలు శిక్ష, దాంతోపాటు ఒక కోటి రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. U P S C, staff selection commission, railways, banking పరీక్ష పరీక్షల్లో పాటు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించే అన్ని కంప్యూటర్ ఆధారిత పరీక్షలకు ఈ చట్టం వర్తిస్తుంది. సో ఇది కంప్యూటర్ ఆధారిత పరీక్షలే అంటున్నాడా, మరి మిగతా వాటి కూడా అన్నిటికీ చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనము జూలై సిక్స్త్ నెక్స్ట్ ఇక్కడ ఏముంది, వెబ్సైట్లో గ్రూప్ వన్ ఓఎంఆర్ ఇమేజింగ్ పత్రాలు పరీక్ష హాజరైన రీసెంట్గా జూన్ నైన్త్ రోజు జరిగినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఓఎంఆర్ షీట్స్ ఆన్లైన్లో పెడతాము. క్యాండిడేట్స్ లాగిన్ అయ్యి చూసుకోవచ్చు. దాంట్లో పరీక్షకు హాజరైన మూడు లక్షల రెండు వేల ఒక వంద డెబ్బై రెండు మంది అభ్యర్థులు. సో మొత్తం పరీక్షకు ఎంతమంది హాజరయ్యారనే డీటెయిల్స్ ఇవ్వట్లేదని ఇప్పటిదాకా అందరు గొడవ చేస్తున్నారు. ఎందుకు గ్రూప్ వన్కి ఎంతమంది అప్లా అటెండ్ అయ్యారో ఆ డీటెయిల్స్ ఇవ్వట్లేదు అని ఇక్కడ ఇక్కడ చెప్తున్నారు. సో మూడు లక్షల రెండు వేల ఒక వంద డెబ్బై రెండు మంది వాళ్ళకి ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి ఇక్కడ మళ్ళీ ఒక్కొక్క డిస్ట్రిక్ట్స్లో ఎంతమంది, రాష్ట్రంలో ఈ నెల తొమ్మిదిన నిర్వహించిన గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షకు మూడు లక్షల రెండు వేల ఒక వంద డెబ్బై రెండు మంది అభ్యర్థులు హాజరయ్యారని టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. ఈ పరీక్ష రాసిన అభ్యర్థులు ఓఎంఆర్ ఇమేజింగ్ పత్రాలు ఈ నెల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల నుండి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. అభ్యర్థులు తమ వ్యక్తిగత లాగిన్ వివరాలు నమోదు చేసి వాటిని పొందవచ్చని సూచించారు. రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు పోస్టులకు కూడిన గ్రూప్ వన్ ఉద్యోగ పరీక్షకు నాలుగు లక్షల మూడు వేల ఆరు వందల అరవై అంటే ఆల్మోస్ట్ ఒక లక్ష మంది అబ్సెంట్ అయ్యారు. అభ్యర్థులు దరఖాస్తు చేయగా సెవెంటీ ఫోర్ పర్సెంట్ మాత్రమే పరీక్ష హాజరయ్యారని నవీన్ నికోలస్ తెలిపారు. అత్యధికంగా వనపర్తిలో ఎయిటీ టూ పర్సెంట్ హాజరు, అత్యల్పంగా హైదరాబాద్లో సిక్స్టీ వన్ పర్సెంట్ హాజరు నమోదైందని తెలిపారు. సో ఇది గ్రూప్ వన్ సంబంధించి. నెక్స్ట్ జూలై సిక్స్త్ నుంచి సిపి గేట్ రాష్ట్రంలో ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి, ఎంఈడి తదితర కోర్సుల్లో ప్రవేశానికి జూలై సిక్స్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు కామన్ పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తామని చెప్పేసి కన్వీనర్ ఆచార్య పాండురంగారెడ్డి సబ్జెక్టుల వారీగా ఆన్లైన్ విధానంలో జరిగే పరీక్షకు తేదీలను వెల్లడించారు. మొత్తం నలభై ఐదు సబ్జెక్టులకు గాను రోజుకు మూడు విడతల్లో పరీక్షలు నిర్వహిస్తారు. సీట్ల కంటే తక్కువ దరఖాస్తులు వచ్చినందున M A Arabic, Kannada, Marathi, Persian, theatre arts, M S C electronic పరీక్షలు ఉండవని. అంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ సీట్స్ కన్నా క్యాండిడేట్స్ తక్కువ అప్లై చేసేసరికి ఇంక ఎగ్జామ్ పెట్టి ఏం లాభం, అప్లై చేసుకున్న వాళ్ళందరికీ ఇచ్చేస్తామని చెప్తున్నారంట. ఆ సబ్జెక్ట్స్ ఏంటంటే M A Arabic, Kannada, Marathi, Persian, theatre arts, M S C electronics పరీక్షలకు ఆ పర్టికులర్ సబ్జెక్ట్స్కి పరీక్షలు ఉండవు. నాటికి మొత్తం ఈరోజు శుక్రవారం నాటికి సెవెంటీ వన్ థౌజండ్ దర అప్లికేషన్స్ వచ్చాయి. సో అభ్యర్థులకు జూలై థర్డ్ నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది సిపి గేట్కి సంబంధించి. నెక్స్ట్ నీట్ పరీక్ష నిర్వహణలో అడుగడుగున లోపాలు. సో దీని గురించి కంటిన్యూస్గా ఇంకా కూడా చాలా రోజుల నుంచి నిరసనలు కార్యక్రమాలు వ్యక్తం అవుతూనే ఉన్నాయి. మరి ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. నీటిని రద్దు చేస్తారా లేకపోతే మరి ఏ విధంగా న్యాయం చేస్తారో అభ్యర్థులకి అనేది చూడాల్సి ఉంటుంది. ఇది కంటిన్యూస్గా లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఈ అంశం గురించి మనం మాట్లాడుతూనే ఉన్నాం కాబట్టి మళ్ళీ దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని మనము పర్టికులర్ రీడ్ చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. సో ఇది ఈరోజు వరకు ఉన్నటువంటి గ్రూప్ వన్ మన గ్రూప్ వన్ గురించి అయితే కానీ, డిఎస్సి గురించి అయితే కానీ, గురుకులకు సంబంధించి కానీ ఓవరాల్గా అన్ని అంశాల మీద ఉన్నటువంటి రెగ్యులర్ అప్డేట్స్. ఇంకా ఏదైనా అంశాన్ని మనము కవర్ చేయకపోతే మీరు అదే అంశాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడానికి ప్రయత్నించండి. వాటి గురించి నేను ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి వాటిని మన కమ్ ఛానల్ కమ్యూనిటీ పోస్ట్లో పో పోస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న షేర్ చేయండి. All the best.